Charminar సమీపంలో జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోయినట్లు మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఫైర్ డీజీ నాగిరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ జరిగిన ప్రమాదం అసలు ఎట్లా జరిగింది? మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది? అసలు ఇక్కడ వివరాలు ఏంటి?
ఇది మనకి వచ్చిన సమాచారం ప్రకారం సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ మధ్యలో ఫైర్ ఇన్సిడెంట్ అయింది. సిక్స్ సిక్స్టీన్కి మనకి ఫైర్ కాల్ వచ్చింది. ఎవరు కాల్ చేశారనే తర్వాత వెరిఫై చేస్తాము. ఇప్పుడు సిక్స్ సెవెంటీన్కి మొగల్పురా వెహికల్ స్టార్ట్ అయ్యి ఇక్కడ రావడం జరిగింది. సో దాంతోపాటే మన సిటీలో నియర్ బై ఉన్నటువంటి పది ఫైర్ ఇంజన్స్ కూడా ఇక్కడ పంపించినాము. రోబోని కూడా పంపించినాము, కానీ దాన్ని ఇక్కడ వాడాల్సిన అవసరం పడలేదు.
ఎంతమంది ఉన్నారు సార్ ఈ ఇంటి లోపల?
ఈ మొత్తం ఇంటిలో మన ఇక్కడ ఇన్మేట్స్ తోటి మాట్లాడిన దాని ప్రకారము టోటల్ ఇరవై ఒక్క మంది ఉన్నారని చెప్తున్నారు. ఇరవై ఒక్క మందిలో నలుగురు రూఫ్ టాప్ నుంచి బయటకు వచ్చారు. పదిహేడు మంది ఎవరైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారో వాళ్ళు స్మోక్ ఇంజురీ తోటి అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది బ్రీతింగ్ మాస్క్లు వేసుకొని వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది.
ఉమెన్, చిల్డ్రన్ ఎట్లా ఎంతమంది ఉన్నారు
అది డీటెయిల్స్ తర్వాత వస్తాయి.
సార్? ఇప్పుడు మీరు వచ్చేటప్పటికి పొజిషన్ ఎట్లా ఉంది అసలు లోపల? మీరు ఏం గ్రహించారంటే ఫైర్ ఎంత ఎట్లా జరిగిందని?
లో ప్రధానంగా అంటే ఇక్కడ వర్కర్స్ని కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళని గమనించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ మెయిన్స్ ఏదైతే ఉందో రెగ్యులర్గా స్పార్క్స్ వస్తాయని చెప్పడం జరిగింది. సో దాంతోపాటు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఆ మెయిన్ ఏరియాలోనే ఫైర్ ఇన్సిడెంట్ జరిగి ఉండాలి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి షాప్స్ అన్నీ కాలడం జరిగింది. ఈ ఏరియా మెయిన్ ఏరియాలోనే వీళ్ళు మొత్తం వుడెన్ ప్యానలింగ్ చేశారు ఈ మధ్య కాలంలోనే.
ఓకే,
అది కూడా ఒక కారణమై ఉంటుంది ఎక్కువ స్ప్రెడ్ అయ్యేదానికి.
ఈ గ్యాస్ సిలిండర్ ఒకటి ఇందాక మీరు తీసుకెళ్లారు, ఏమైనా బ్లాస్ట్ అట్లాంటిది ఏమైనా జరిగిందా సార్?
దానివల్ల ఏం ప్రాబ్లం, దానివల్ల ఏం లేదు, అక్కడ దాకా పోలేదు మంట.
ఈ ఇప్పుడు ప్రస్తుతం తరచూ ఇట్లాంటి పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. మీరు ఒక ఫైర్ అధికారిగా ఏం సూచిస్తారు? మీ సైడ్ నుంచి ఎలాంటి చర్యలు మీరు తీసుకునే ఎక్విప్మెంట్ కావచ్చు, టెక్నాలజీ మీరు వాడబోతున్నారు, అట్లాగే ఇలాంటి షాప్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి వారికి మీరేం సూచిస్తారు?
ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ పరంగా ఎవరైతే ఏవైతే హై రైజ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి రెగ్యులర్గా మనం ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. సో దాంతోపాటే ప్రతి కమ్యూనిటీ, ప్రతి హ్యాబిటేషన్లో కూడా మనము ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటాం. Last year more than nine thousand campaigns మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా నాన్ హై రైజ్ బిల్డింగ్స్లో ఈ ఎక్కడైతే ఈ ఏరియాలో వచ్చినప్పుడు ఈ క్యాంపెయిన్లో వాళ్ళు స్వతహాగా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్తాము. సో ఇది సపరేట్గా మనం ఇన్వెంట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేషనల్ బిల్డింగ్ కోడ్లో ఏ టైప్ ఏ టైప్ ఆఫ్ బిల్డింగ్కి ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఉంటుంది, దాని ప్రకారం చేసుకోవాలి. మెయిన్లీ ఏంటంటే స్మాలెస్ట్ థింగ్ ఇట్లాంటి షాప్ అండ్ then residential ఏరియాలో ఉన్నప్పుడు స్మోక్ డిటెక్టర్స్ కానీ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, ఫైర్ అలారం ఇట్లాంటివి పెట్టుకోగలిగితే it doesn't cost money, but at least alarm వస్తుంది, మనుషులు సేవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అండ్ then fire department కూడా క్విక్గా ఇన్ఫార్మ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
Thank you sir, thank you very much. ఇది ఫైర్ అధికారి నాగిరెడ్డి గారు చెప్తున్నారు. ఈ ప్రమాదంలో పదిహేడు మంది చనిపోయారు, నలుగురు ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలిగారు. దీనికి సంబంధించి ప్రజల్లో ఒక అవేర్నెస్ ఉండాలి, అదేవిధంగా ప్రమాదం జరిగిన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
You send me now.
మేము మా శాయశక్తుల మాకున్న టెక్నాలజీ మేము కాపాడుతామని చెప్తున్నారు.
Yes.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Thank you.